ఫ్రెండ్స్, ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నా ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, నైబర్స్కి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు మేము బాబా గుడికి వెళ్తున్నాము, సాయిబాబా గుడికి. నెక్స్ట్ కన్యకాపరమేశ్వరి అమ్మవారి గుడికి వెళ్తున్నాము. దాని తర్వాత పిల్లలు షాప్ అంటున్నారు, షాపింగ్కి వెళ్తున్నాము. ఇదంతా మీకు చక్కగా వీడియో తీసి పెడతాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చక్కగా చూస్తూ లైక్ చేసి షేర్ చేసి కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నాతో వచ్చేసేయండి. అండ్ బాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఫ్రెండ్స్, ఇంక బాబా గుడికి వచ్చాము. హారతి స్టార్ట్ అయింది, పదకొండున్నర అయింది. మరి అప్పుడే హారతి స్టార్ట్ చేశారు. మరి ఈ లోపల ఇవన్నీ చూపిస్తాను. ఇది చావడి గది ఫ్రెండ్స్, ఓన్లీ జెంట్సే వెళ్ళాలి. మీకు అందరికీ తెలుసు కదా, బాబా గుడిలోకి వెళ్ళే వాళ్ళందరికీ ఒక ఐడియా ఉంటుంది. ఇట్లా పట్టం ఉంటుంది. ఇక్కడ లైవ్ ప్రోగ్రామ్ ఎప్పుడు ఇక్కడ స్క్రీన్ మీద టీవీ రన్నింగ్లోనే ఉంటుంది. లైవ్ ప్రోగ్రామ్ చూపిస్తారు షిరిడీలో. ఇది ఎప్పుడు టీవీ ఆన్లోనే ఉంటుంది. ఒక గుడి క్లోజ్ చేసినప్పుడు తప్పితే గుడి ఓపెన్ అవ్వగానే టీవీ ఆన్ చేస్తారు. లైవ్ వస్తూనే ఉంటుంది షిరిడి నుంచి ఎనీ టైము. ఎదిగాను ఫ్రెండ్స్, మా పాప పెట్టింది. మీ మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. మా పాప ఇక్కడ సాయిబాబా గుడికి వచ్చి స్వామివారిని అంతా పటాన్నంతా క్లీన్ చేసేసి ఈ బొట్లు పెట్టింది అనమాట. ప్రతి ప్రతి వారం వారం వచ్చింది. ప్రతి బుధవారం సాయంత్రము వచ్చి బొట్లు పెట్టింది ఫ్రెండ్స్. పండగ అని చెప్పేసి ఇంకా మొన్న వచ్చింది. భోగి పండగకి ముందు రోజు వచ్చి పట్టమంతా శుభ్రంగా క్లీన్ చేసేసి, అదే మనకి కుడారే గంగాలోత్సవం ప్రోగ్రాం జరిగింది కదా ఆ రోజు, ఇంకా అక్కడ గుడికి వెళ్ళి ఇటు వచ్చేసి ఇక్కడ బొట్లు పెట్టేసేసి ఇంకా ఇంటికి వెళ్ళాము. ఇదిగో ఫ్రెండ్స్, చిన్న పిల్లలు కూడా చక్కగా రెడీలు అయ్యి, పండగ కదా, చక్కగా రెడీలు అయ్యి వచ్చారు. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ సాయిబాబా గుడి Tenaliలో ఉన్న వాళ్ళు ఎవరైనా తప్పకుండా వచ్చి దర్శించుకోండి. ఈ బాబా గుడి అడ్రస్ మన స్వరాజ్ టాకీస్ ఉంది కదా, స్వరాజ్ టాకీస్ ఆపోజిట్ లైన్లో ఉంటుంది బాబా గుడి. ఈ బాబా గుడి విశిష్టత ఏంటంటే మనకి షిరిడీలో గుడిలో బాబా విగ్రహం పెట్టక ముందే ఇక్కడ బాబా విగ్రహం పెట్టారనమాట. దాదాపు పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలోనే పెట్టారు ఇక్కడ బాబా విగ్రహం. చూసారా? అక్షయ గురువారం అయితే ఇదంతా నిండిపోయింది ఫ్రెండ్స్, బాగా జనం వస్తారు.
బాగా చాలా బాగా అలంకరణ చేశారు ఫ్రెండ్స్. బెలూన్లతో అలంకరణ చేశారు, పండగ కదా అని. సుదాసావినంత తమాప్యా ప్రియంతం తరుం కాల్ప సాదయ. ఫ్రెండ్స్, ఇంకా మేము బాబా గుడి నుంచి కన్యకాపరమేశ్వర అమ్మవారి టెంపుల్కి వచ్చాము. ఇంకా లోపల ఫోన్ ఎలా ఉండదు కాబట్టి నేను ఇంకా ఫోన్ ఆఫ్ చేస్తున్నాను. మనము ఇప్పుడు శుభం గ్రాండ్ షాపింగ్ మాల్కి వెళ్తాము. ఇక్కడ అవ్వంగానే అక్కడ ఇంకా శారీస్, లంగాస్ అవి అక్కడ చూద్దురు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనం శుభం గ్రాండ్కి వచ్చాము. ఇది ఎక్కడంటే అందరికీ మ్యాక్సిమం తెలుసు, కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడి లైన్లో ఉంది శుభం గ్రాండ్ అని. అక్కడికి వెళ్ళి ఎలా ఉన్నాయి ఏంటి అంటే, మా ఫ్రెండు చిన్న పాపకి లంగా తీసుకోమన్నారు. తను హైదరాబాద్లో ఉంటారు, కానీ సెలక్షన్ బాగుంటుంది పుష్ప, లంగా తీసుకోమన్నారు. ఇంక అందుకని చూద్దామని చెప్పి పండగ కదా, ఇటు గుడి కొంచెం బయటకు వచ్చినట్టు కూడా ఉంటుంది అని చెప్పి వచ్చాము. మన లగేజ్ ఇక్కడ పెట్టాలి కాబట్టి పెట్టేశాము. లోపలికి వెళ్దాం. ఫ్రెండ్స్ బాగున్నారు కదా, ఒక్క నిమిషం.
ఇంకా డోర్ తీసుకొని లోపలికి వెళ్ళామండి. లోపల ఇంకా దేవుడి పాట పెట్టారు వాళ్ళు, పండగ రోజు కదా అందుకని. ఇంకా మేము ఇంకా మ్యూట్లో పెట్టేసామన్నమాట ఫోను. బాగుంది కదా ఎంట్రన్స్, పెద్దది వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టారు. చక్కగా దీపారాధన చేశారు, కొబ్బరికాయ కొట్టారు, చాలా బాగుంది. అసలు లోపలికి వెళ్ళంగానే కూడా కర్పూరం వేసినట్టున్నారు అప్పుడే, ధూపం వేసినట్టున్నారు, కర్పూరం కాదు ధూపం, సాంబ్రాణి ధూపం వేసినట్టున్నారు. మంచి స్మెల్ వస్తుంది. ఇంకా ఆ ఫ్లోర్ కాదండి, ఫస్ట్ ఫ్లోర్ అన్నారు. ఇంకా మేము ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామన్నమాట. ఈ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చి జస్ట్ శారీస్ చూసుకుంటా వెళ్ళాము. శుభం గ్రాండ్ అని అంతకుముందు షాపింగ్ షాప్ ఓపెన్ చేసినప్పుడు వెళ్ళాము, నేను మా మా పాపలు వెళ్ళాము. బట్ నాకు ఏమి నచ్చలేదు. ఇంకా సరే జస్ట్ అప్పుడు చూసిన శారీస్, సరే ఇప్పుడు లంగాలు కదా చూద్దామని చెప్పి వెళ్ళాము.
ఇంకా జస్ట్ వస్తున్నాయి శారీస్ చూసుకుంటూ వెళ్ళామన్నమాట. అక్కడ వేరే వాళ్ళ పెట్టి ఉంచారు, బాగుంది కదా అని చెప్పేసి జస్ట్ ఒక వీడియో తీశారనమాట. అది మీకు ఫోన్లో అలా కనబడుతుంది కానీ బాగుంది. లైట్ రత్నావళి కలరు, దాని మీద కాపరు సిల్వర్తో అలా మొగ్గలు మొగ్గలుగా వచ్చింది. రేట్ చూశాను, రేట్ వచ్చేటప్పటికి నాలుగు వేల ఐదు వందలు సంథింగ్ ఎంతో మరి ఐడియా లేదు. ఇది ఇంకో శారీ, ఈ శారీ కూడా జస్ట్ వీడియో తీసాను అనమాట. ఇది ఎంత, ఇది నాలుగు వేల చిల్లర, మామూలుగా అయితే ఆరు వేల చిల్లర, ఆఫర్ పోను నాలుగు వేల చిల్లర. ఇంకా మాకు పట్లంగాలు కావాలని చెప్పి వెళ్ళాము. ఇంక ఇవి తీసారండి, జస్ట్ ఫైవ్ కలర్సే ఉన్నాయి అన్నారు. గ్రీను, బ్లూ, కొంచెం రెడ్, డార్క్ గ్రీను అట్లాగా కొంచెం ఆ మధ్యలో బ్లూ కలర్ నచ్చింది. కానీ పదకొండు వందలు అట్లా చెప్పారు. మరి అది పదకొండు వందలు కూడా కాదు, రెండు వేల రెండు వందల, ఓకే సారీ పదిహేడు వందలది పన్నెండు వందలకి, ఇదేమో పద్దెనిమిది వందల లంగా పదకొండు వందల యాభైకి వస్తుంది అన్నారు. కానీ క్లాత్ అంత ఇదిగా లేదు. బట్ మా ఫ్రెండ్ కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంది పుష్ప, కొంచెం తక్కువలో చూడు అని అని చెప్పింది. సరేమని ఇంక మేము దిగేసి సజ్జాస్కి వెళ్ళబోతుంటే స్వామివారి ఊరేగింపు వచ్చిందండి. ఇంకా ఏది కంచికామరేశ్వరి గుళ్ళ అమ్మవారి తాలూకా గోదాదేవి రంగనాథ స్వామి ఊరేగింపు. మేము ఇంకా దండం పెట్టుకొని ఇంకా మేము సజ్జాస్కి వెళ్ళామన్నమాట.
వచ్చాము. సరే సజ్జాస్కి వచ్చాము. సజ్జాస్లో కూడా చూసి ఫైనల్ చేద్దామని చెప్పి వచ్చాం.
ఇంకా లోపలికి వెళ్ళాము. ఇంకెక్కడ కూడా దేవుని పాట వినబడుతుంది, అందుకని మ్యూట్లో పెట్టాము. బాగుంది కదా వినాయకుడు అండి. వినాయకుడు ఎంట్రన్స్లోనే విఘ్నాలు తొలగిపోవాలని చెప్పేసి వినాయకుడిని పెట్టారు. చక్కగా కొబ్బరికాయ కొట్టారు, దీపారాధన చేశారు. ఇంకా సర్లేమని వెళ్ళాము. అది కూడా ఫస్ట్ ఫ్లోర్ అన్నారు. సరే ఇవన్నీ ఒకసారి చూసుకుంటా వెళ్దామని. అక్కడ తగిలించిన డ్రెస్సులు మాత్రం బాగున్నాయండి. కలర్ కాంబినేషను కొంచెం గ్రాండ్ లుక్గా ఉంది. బట్ ఎంత కాస్టో మేము అడగలేదు. ఇంకా అలా ఫస్ట్ లిఫ్ట్ వచ్చేసి లాస్ట్కి వెళ్ళాలి. మనకేం శుభం గ్రాండ్లో ఫస్ట్ ఫస్ట్ ఉంటుంది, ఇక్కడేమో లాస్ట్ ఉంటుంది.
ఫ్రెండ్స్ ఫస్ట్ ఫ్లోర్ అన్నారు.
ఇంకా మీరు చూడండి. ఇంకా
బాగున్నాయి ఇక్కడ కూడా ఐటమ్స్, శారీస్ ఇవన్నీ. ఫ్రెండ్స్ బాగున్నాయి శారీస్. వన్ ప్లస్ వన్ అంట. ఎంత కాస్ట్ చూద్దాం. ఎంత కాస్ట్ చూడమ్మా.
అబ్బో మూడు వేల నాలుగు వందల యాభై అంట. వన్ ప్లస్ వన్ అంటే పద్దెనిమిది వందలు ఎంతో, విడిగా అయినా ఇంకా తక్కువ.
ఫ్రెండ్స్, స్టార్టింగే పదిహేను వందలు అన్నారు. ఇంకా త్రీ ఇయర్స్ పాపకి అంత కాస్ట్ వద్దన్నారు మా ఫ్రెండ్. ఇంకా అందుకని దిగుతున్నాము. మళ్ళీ ఇప్పుడు దీని ఆపోజిట్లో ఉన్న ఎంబీఆర్కి వెళ్తున్నాము.
ఎంబీఆర్.
ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఎంబీఆర్కి వచ్చాము. సజ్జాస్లో తీసుకోలేదు. ఎంబీఆర్ కూడా ఈ సజ్జాస్ ఆపోజిట్గానే ఎంబీఆర్ ఉంటుంది అనమాట. ముందు నేను తెలిసిన వాళ్ళతో వచ్చాను, వాళ్ళు పట్లంగాలే తీసు తెలిసిన వాళ్ళతో వచ్చాను, వాళ్ళు కూడా శారీస్ అవి తీసుకున్నారు, బాగానే ఉన్నాయి. ఒకసారి ఇక్కడ చూద్దామని చెప్పి వస్తున్నాము. ఇక్కడ కొంచెం జనం కనబడుతున్నారు. ఇందాక సజ్జాస్లో శుభంలో అసలు మెంబర్సే కనబడలేదు.
ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఇంకా బాగా అక్కడ ఇంకా సజ్జాస్కి వెళ్తే స్టార్టింగే ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నారు. ఇంకా సరే అమ్మని ఎదురుగా ఎంబీఆర్ ఉంది కదా, ఎంబీఆర్కి వచ్చాము. బాగుంది కదా కలర్ కాంబినేషన్. అది వచ్చి డ్రెస్ మెటీరియల్ నైన్ హండ్రెడే అంత ఉంది దాని మీద కాస్ట్. ఇంకా సరే ఇక్కడ కూడా ఫస్ట్ ఫ్లోర్ అని చెప్పారు. సరే వత్తనే అక్కడ తగిలిచ్చినవి ఉన్నాయి రెడీమేడ్ డ్రెస్సులు. అవి వీడియో తీస్తున్నాను. ఒక ఒక దాంట్లో వర్క్ చేసే ఆయనే మేడం వీడియోలు తీయకూడదు అన్నారు. ఓకే అని చెప్పేసి ఇంకా ఈ టీ షర్ట్స్ వరకు తీసేసి ఇంకా పైకి వెళ్ళాము. పైన కూడా అంతేనండి, ఇక్కడ కూడా ఎంబీఆర్లో కూడా అంతేను. జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అన్నారు. ఇంకా మేము తీపిచ్చలేదు, ఎందుకు తీపిచ్చి మళ్ళీ వాళ్ళు తిట్టుకొని పండగ పూట ఇంకెందుకులే అని చెప్పి వద్దులేండి, కొంచెం తక్కువలో కావాలి వేరే వాళ్ళకి గిఫ్ట్గా.
ఇవ్వడానికంట అని చెప్పేసి ఇంకా నేను ఓపెన్ చేయించలేదండి, ఇంకా తీపిచ్చలేదు. ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే అంత కాస్ట్లో ఫ్రెండ్ వద్దన్నారు కదా, ఇంక అందుకని మేము బ్యాక్ వచ్చేసాము. ఇంకా మేము ఫైనల్గా ఈ కలర్ తీసుకున్నామండి త్రీ ఇయర్స్ పాపకి. ఎక్కడ తీసుకున్నామంటే షరాబ్ బజారు, ఇంకా మాకు తెలిసిన వాళ్ళ షాప్లో తీసుకున్నాము. బాగుంది కదా కలర్ కాంబినేషన్, పాప కూడా చక్కగా మంచి కలర్ పాప, అందుకని ఇంక ఈ కలర్ తీసుకున్నాము. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అనుకుంటాం కానీ ఆ షాపింగ్ మాల్స్లో కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది మాకు అర్థమైన దాన్ని బట్టి. ఇంకా షరాబ్ బజార్లో తెలిసిన షాప్లో తీసుకున్నాము, బాగుంది కదా.
ప్లస్ బ్లౌజ్ కూడా వచ్చింది, బాగుంది బ్లౌజ్ కూడా, మీటర్ బ్లౌజ్, దానికి బార్డర్ కూడా వచ్చింది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మీటర్ బ్లౌజ్ బాగా సరిపోయింది చక్కగా త్రీ ఇయర్స్ పాపకి. ఇదండి మా పండగ రోజు మేము చేసిన షాపింగు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.